Hey hello guys, welcome to the crazy boys double two. ఈ రోజు అయితే కొమ్మల అంగడి చూపెడదాం అనుకుంటాను మీకు. నర్సపేట నుంచి వస్తే లెఫ్ట్ సైడ్, వరంగల్ నుంచి వస్తే రైట్ సైడ్ కొమ్మల అంగడి. ఎంట్రీ రాగానే మనకు టోకెన్ తీసుకుంటారు. టోకెన్ నుంచి కొంచెం దాటగానే తాళ్ళు ఉంటాయి అన్ని బర్ల కోసం మనము కొన్న వాటిని తీసుకోవడానికి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇదంతా ఓ బర్రెలు, ఈడ ఆవులు, ఇంకో దిక్కు ఇది ఒక దిక్కు ఉంటుంది, ఇంకో దిక్కు గొర్రెలు ఉంటాయి అన్ని. ఫస్ట్ మీరు ఎడ్లు ఫస్ట్ ఒక దిక్కు చూడండి. వీటంతా బొలెరోలు పెట్టుకున్నారు, ఇప్పుడే దింపి పార్కింగ్ చేసుకున్నారు అన్నట్టు. ఇలాంటి పెద్ద వెహికల్ బొలెరోలు అంటే ఆపుకుంటారు అన్నట్టు. ఇక ఇక చూసిలా ఇగో ఆవులు, గొడ్లు, కటిక గొడ్లు అన్నట్టు అవన్నీ. ఈ నుంచి కొంచెం ముందర పోతే టిఫిన్ సెంటర్ ఉంటుంది. టిఫిన్ సెంటర్ కాడ తినంగానే ముందట ఇప్పుడు ఇక కొంచెం ముందర పోయినట్టు ఒక గౌడు బర్రె ఉన్నది చూడు. ఒక్క గౌడు బర్రెకు ఎనభై వేలు తొంభై వేలు అంటారు. ఒక పిల్లు ఉన్న దానికైతే లక్ష రూపాయలు అంటారు. ఘోరంగా నడుస్తుంది, అవ్వ నడుస్తుంది బేరం మాత్రం మామూలుగా నడుస్తుంది. ఇటు పక్క వచ్చేసి అయితే ఇటు అన్ని గొర్రెలే ఉన్నాయి. కొదుమ పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, గొర్రెలన్నీ మస్తు రేట్లు పలుకుతాయి. ఒక్కొక్క రేటు ఒక పదివేలు అంటారు, పన్నెండు వేలు అంటారు. వచ్చేసి అయితే మనం ముందుకు వెళ్ళంగానే మొత్తం గొర్రెలే ఉన్నాయి ఈడ. ఇటు ఇంకొంచెం ముందర వేయగానే మనకు మొత్తం మేకలు ఉంటాయి. నల్ల మేకలు, రాళ్ళ మేకలు, అమడాల మేకలు. మీరు ఎల్లమ్మ చేసుకోవడానికి ఎలాంటి పోతులు, మన మరకం పిల్లలు కావాలంటారు అన్ని దొరుకుతాయి అన్నట్టు కొమ్మల కాడ. ఇగో చూసిన మేకలు ఎట్లున్నాయో, నల్లగా ఉన్నాయి మొత్తం. మన పండగలు వేసుకోవడానికి అయితే పక్కా పనికి వస్తాయి. ఇగో చూసిన ఎట్లున్నాయి. ఓ గొర్రెలు బాబా బా ఉన్నాయి కదా, ఘోరంగా ఉన్నాయి అంటానా నేను. ఇటు వచ్చేసి అయితే మొత్తం మేకలు అమ్ముతారు, చాలా వరకు మేకలు అమ్ముతారు. మీరు వచ్చేసి అయితే కొమ్మల అంగడి పోయిన రైట్ సైడ్ రండా చూసిన మేకలు ఎట్లున్నాయో కూడా. ఓ తాత చూడు ఒక గొర్రె పట్టు. నేను వచ్చేసి అయితే ఇక్కడికి ఒకసారి బేరం చేద్దామని పోయినా తాత ఎట్లా అంటాడు ఏమంటాడు చూస్తాను. కానీ ఆడు పోగానే పదివేలు అంటే నాకు దిమ్మ తిరిగింది. ఒక సప్లైకి ఏం చేయాలో తెలియక తాత మళ్ళీ వస్తా తాత అని వచ్చిన నేను. ఇక సరే ఇక అట్లనే సరిగ్గా ఇక నేను ఇంకొకరి బేరం చేద్దామని వచ్చిన. ఇది ఆ వీడియో మీకు నేను ఆడియో పెడితే మీరే చూడర్రి ఎట్లున్నది ఏం కథ అన్నది మీకే తెలుస్తుంది.
కాకా ఎట్లనే ఇది?
పదకొండున్నర.
పదకొండున్నర పదకొండున్నర అమ్మ చూసి చెప్పరా.
చూసే చెప్పిన, దీని దాంట్లో ఒకటి పోయింది.
ఇందాక ఒకటి నేను చూస్తూనే ఉన్నా.
అదే తెల్లది కుడిస ఉన్నదే పోయింది చిన్న.
అయ్యో ఒకటే మాట రెండే మాటలు మావాడు ఇంటికి పోతానని తిట్టకు, పెంచుకుంటానికే అన్నట్టు కావాలని చూసినా నేను.
ఆ, మరి పెంచుకో, కోసుకో, కోసిన ఉన్నది, పెంచిన ఉన్నది, రెండు పక్కలు ఉన్నది.
అంతేనా?
ఆ, చెప్పు.
మొ మొగదా ఆడు మొగదే ఆడు గదే కదా, నేను కదా చూస్తాను.
ఒకటే ఆడిది ఇస్తారు, ఆడిది అంత రేటు ఇస్తారా ఎవడన్నా? ఆ, చెప్పు.
మా వానికి ఫోన్ చేసి అడుగుతాం.
నా బేరం అయిపోగానే రంజిత్ బ్రో పోయిండు. తాత ఎట్లుంటుంది తాత, ఈ గొర్రె ఎట్లుంటుంది తాత అంటే, తా మనోడా గొర్రె మాత్రం సూపర్ ఉంటుంది, బరువు ఉంటుంది, ఇరవై కిలోలు ఉంటుంది, కోసుకో అంటే కోసుకో, సాదుకుంటా సాదుకో, మస్తు ఉంటుంది గొర్రె ఇట్లా అనగానే రంజిత్ బ్రో అన్నాడు, ఇక కొమ్ములు గట్టిగా ఉన్నాయి తాత అంటే, ఏ మరి గుద్దుతుంది మరి అన్నాడు. నడుము పట్టుకోగానే తాత మంచిగా ఉన్నదా లేదా అంటే, ఏ బందా వస్తుంటుంది, నువ్వు ఉంటే కోను, పదిహేను వేలు ఇయ్యి, ఇంత ఇంత మంచి గొర్రె దొరకనే దొరకదు నీకు రంజిత్ బ్రో అన్నాడు కదా. తాత మరి మా వానికి పదకొండు వేలకు కన్నా ఆయన కొన్నాడే ఇప్పుడే పదిహేను వేలకు, నువ్వు కూడా కొను మంచిగా ఉంటుంది అంటే, తాత మరి మా అయ్య తిడతలే తాత అంటే, మీ అయ్య అంటాడు కదా నేను సూపర్ ఉన్నది అంటే నిన్ను ఏం అనుకోడు పో, ఒక పది రూపాయలు ఇయ్యి నేను బేరం చేస్తా, బ్యా పది రూపాయలు ఇచ్చినట్టే బేరం అయినట్టు ఈడ అంటే, తాత పది రూపాయలు తెచ్చుకోలేదు తాత, నేను మా వాడిని అడుగుతానే ఏమయ్యా తాత ఇక పోయొత్తా తాత మరి ఇక అన్నాడు. తాత మరి గొర్రె మాత్రం మంచిగా ఉన్నది, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మళ్ళీ.